ఈరోజు పదిహేను పన్నెండు రెండు వేల నాలుగు ఆదివారం మనందరం కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media reports welfare association ద్వారా ramachandrapuram నియోజకవర్గం మన ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించి, ప్రింట్ మీడియా సంబంధించి ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసామండి. దానికి సంబంధించి ఈరోజు ఎలక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మిగతా పార్టీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మీద ఈరోజు ప్రెసిడెంట్ ఇళ్ళ నాగరాజు గారిని, శ్రీ నాగరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా.
డయాస్ మీద
అలాగే సెక్రటరీ గవర వెంకటరావు కోరుతున్నాం.
ఒరే, నీకు ఇది ఆధారం.
ట్రెజరర్గా మోర్త దొరబాబు గారిని కూడా స్టేజ్ మీద తిరిగి
మూడు ఉన్నాయి.
మాలాకృతం చేయవలసిందిగా వైస్ ప్రెసిడెంట్ కులపతి ప్రభాకర్ గారిని,
ఇదిగో దండ దండకెళ్ళనే.
జాయింట్ సెక్రటరీగా తోట శివకృష్ణ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దొరల జాన్బాబు గారు గౌరవ అధ్యక్షుడిగా ముచ్చుమిల్లి వీరవెంకట కనకదుర్గారావు గారిని, వేరే గణేశ్వరరావు గారిని, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గెద్దడ రాజు, మందపల్లి సురేష్, కులపాటి దిలీప్ కుమార్, కేసన గంగరాజు, కొమ్మోజు వెంకట శివసత్య గంగరాజు, గుత్తు లోవరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానించడం జరుగుతుందండి. అధ్యక్షుల వారికి.
డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు క్లాస్ నాలుగు ఉద్యోగుల భవనంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన ramachandrapuram నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా welfare association పాలకవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షుడిగా ఇళ్ల నాగరాజు, కార్యదర్శిగా గవర వెంకటరమణ, ఉపాధ్యక్షుడిగా ఎం ప్రభాకర్ రావు, కోశాధికారిగా దొరబాబు, సహాయ కార్యదర్శిగా తోట శివ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గానికి పలువురు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.